పరీక్షలో అవకతవకలు జరిగినాయని చెప్పి ఒక్కొక్క రాష్ట్రంలో ఎక్కడైతే కోచింగ్ సెంటర్లలో కూడా ఇచ్చిన ఇన్విజిలేటర్లు కూడా ఒక్కొక్కరు వెలుగులోకి వచ్చి అరెస్ట్ అవుతున్న సందర్భం. కానీ 58 ఇంచుల ప్రధాని మోడీ, దేశాన్ని మొత్తం కూడా ప్రపంచ స్థాయిలో నిలబెట్టే మోడీ, ఇతర దేశాల నుంచి యుద్ధాలను ఆపే మోడీ, ఈ దేశంలో ఉన్న యువత భవిత మీద కూడా ఏమాత్రం శ్రద్ధాశక్తులు లేకుండా కేవలం ప్రగల్భాలు పలకడానికి మాత్రమే తను గొప్ప దేశభక్తుడని చెప్తా ఉన్నాడు. ఇదే మోడీ ఒక సందర్భంలో అత్యంతగా యువత ఉన్న దేశం ఏదేనంటే భారతదేశం అని చెప్పిండు. ఈ భారతదేశంలో విద్యను కేవలం కార్పొరేట్ శక్తులకు, వ్యక్తులకు కనుక కొమ్ము కాస్తూ దాన్ని ఓ రకంగా అమ్ముకోవడానికే వ్యక్తులను, వ్యవస్థను ప్రోత్సహిస్తున్న మోడీ గారు ఖచ్చితంగా మౌనం వీడి ఈ సమయంలో ఖచ్చితంగా వాళ్ళైన నిర్దోషులను ఖచ్చితంగా పట్టుకొని దోషులను అరెస్ట్ చేసి ఈ యొక్క నీట్ పరీక్షను రద్దు చేసి మళ్ళీ నీట్ వ్యవస్థను, విద్యా వ్యవస్థను పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేపించి మంచి పకడ్బందీమైన విద్యా విధానాన్ని అమలు చేయాలని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో దేశంలో ఉన్న అన్ని యూనివర్సిటీ నాయకులతో కలిసి అన్ని మిత్రపక్షాలు, వామపక్షాలు, అన్ని విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు ఏకతాటిపైకి వచ్చి ఈ యొక్క మోడీకి తన యొక్క స్టూడెంట్ యొక్క విధానము, స్టూడెంట్ శక్తిని మా యొక్క భవిష్యత్తు మీద ఎవరైతే కనుక ఉక్కుపాదం పెట్టిరో మేము కూడా అదే ఉక్కు పిడికలు బిగించి పోరాటాలు కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.